వినయ్, చెప్పు వినయ్.
సార్, మా దగ్గర జీడీకే వన్ అండ్ ఇంకా త్రీ ఇంక్లైన్ నుంచి మాట్లాడుతున్నాం సార్ మేము. మైన్ లైఫ్ ఇప్పుడు టూ థౌజండ్ థర్టీ ఫైవ్ వరకే ఉంది సార్ మా దగ్గర. అది ఎక్స్టెండ్ చేయాలంటే ఇప్పుడు కార్పొరేట్ నుంచి ఎక్స్ప్లోరేషన్ వాళ్ళు కూడా బోర్వెల్స్ వేశారు సార్. గోదావరి నది దగ్గర ఎనిమిది బోర్వెల్స్ వేశారు.
ఓకే.
ఆ టూ సీమ్ అనే దాన్ని కొద్దిగా త్వరితగతిన అక్కడ మన కార్పొరేట్లో మూవ్ అయితే మనకి మైన్ లైఫ్ పెరుగుద్ది, ఇక్కడ ప్రొడక్షన్స్ ప్రొడక్షన్ రేట్ కూడా కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది సార్.
ఓకే.
ఇది టూ థౌజండ్ సెవెంటీ టూ వరకు మైన్ నడిచేటువంటి అవకాశాన్ని మేము వింటున్నాం సార్. దీన్ని అంటే అంటే మాకు కాన్ఫిడెన్షియల్గా ఎట్లుందో తెలియదు కానీ మేము వినేదాన్ని బట్టి చెప్తున్నాం సార్. ఇది ఇది ఒకటి మీ ద్వారా, ఎందుకంటే మీరు వచ్చిన తర్వాత సింగరేణి హైట్ నేషనల్ లెవెల్లో ఉంది సార్ మనది.
ఓకే.
ఇంకా కూడా బాగా ఉండాలనేది మా కోరిక సార్. అసలు మీరంటే మా అందరికి కూడా చాలా, ప్రతి ఇంట్లో సార్, మేము ఇంట్లో కూర్చున్నప్పుడు మహిళలు కుటుంబాలతో కూడా చర్చ చేసుకుంటున్నాం. ఇంత చక్కటి సిఎండ్ఎండి ఉన్న పీరియడ్లో చాలా హైట్స్లో వెళ్ళాలి, ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ సేఫ్టీ ఇంప్రూవ్ చేయటం కోసం మన వంతు పాత్ర ఏం చేయాలనే దాంట్లో మేము కూడా ప్రతి క్షణం ఆలోచించేటువంటి స్థితికి మీరు మమ్మల్ని అందరినీ తీసుకొచ్చారు సార్.
ఓకే.
అందుకు మీకు సదా రుణపడి ఉంటాం మేము.
వినయ్.
ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ సేఫ్టీకి సంబంధించి కానివ్వండి, కార్మికుల నివాస స్థలాల్లో అంటే మీ దృష్టికి వచ్చింది ప్రతిదీ కూడా పరిష్కారం అవుతున్నాయి కాబట్టి మేము ఇంత సంతోషంగా మీతోటి ఇంటరాక్ట్ అవుతా ఉన్నాం సార్. ఈ ఇంటరాక్షన్లో మీ మీతో మాట్లాడే అవకాశం మాకు దొరికినందుకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది సార్.
వినయ్,
ఇది ఈ జీవితానికి ఇది చాలు సార్, మిమ్మల్ని ప్రత్యక్షంగా కలుసుకోలేకపోయినా సార్.
సరే సరే వినయ్, నా వినయ్ చాలా సంతోషము. మా మీరు మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, మన మన కార్మికులు ఎవరైతే ఉన్నారో అందరు కలిసి మాట్లాడుతున్నారో సంతోషము. మీరు చెప్పినట్టు ఏదైనా మైన్కి లైఫ్ చాలా ఇంపార్టెంట్. సో మీరు అన్నట్టు conveyor conveyor belt extension file మీరు అవుట్సోర్స్ చేయాలని, plus two seam related file ఏదో కార్పొరేట్లో కూడా ఉంది అది కూడా ఫాలోఅప్ చేసేసేసి, ఈ ఎలక్ట్రికల్ ఫోర్మెన్ పోస్టెడ్ లేరు అంటున్నారు కదా, అది కూడా చూసేసి, ఆ తర్వాత క్వార్టర్కి సంబంధించి మీరు పైన వెళ్తే ఏదైనా ఆల్టర్నేట్గా మనము స్టెప్స్ బాల్కనీ లాంటివి, లేకుంటే స్టీల్ ఏవి స్టెప్స్ ఉంటాయి కదా, స్టేర్ కేసెస్ అలాంటివి కూడా ఏర్పడడానికి నేను జిఎం సివిల్కి చెప్పేస్తాను. ఇది చాలా మీరు ఉత్పత్తికి సంబంధించి కంపెనీ గురించి ఆలోచిస్తున్నారు, నిజంగా చాలా I mean శుభ పరిణామం.